నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాది ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
క్రోధినామ సంవత్సరం వచ్చేస్తోంది. సో శోభకృత్నామ సంవత్సరం ఎంత అద్భుతమైనటువంటి సంవత్సరమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందుకు ఏకైక నిదర్శనం రామచంద్రమూర్తి తన స్వస్థలానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వైనం చాలు శోభకృత్నామ సంవత్సరం ఎంత శోభాయమానంగా వెలుగొందింది అని చెప్పటానికి. ఇక ఈ సంవత్సరం వచ్చే పేరు క్రోధినామ సంవత్సరం. పేరులో అయితే క్రోధం ఉంది, మరి దాని నామాన్ని సార్థకం చేసుకుంటుందా అని కించిత్ భయం కూడా ఉంది. ఎనీవేస్, అసలు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఒకసారి గ్రహ సంచారాన్ని గురించి వివరించిన తర్వాత ద్వాదశ రాశుల గురించి ఒకసారి తెలుసుకుందామండి.
రైట్ అమ్మా. అయితే క్రోధీనామ సంవత్సరం అన్నట్టు పేరుకు తగ్గట్టుగానే ముఖ్యంగా ఈ మాట మరి కుజుడు రాజు అవటం. సో గ్రహాలన్నింటిలో కూడా కొద్దిగా కోపగ్రహం అంటే అగ్రెసివ్గా ఉంటాడు కుజుడు. సో అందుకని మేష వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సాధారణంగా షార్ట్ టెంపర్ ఉంటుంది ఎంతో కొంత. సో అలాంటి క్రోధీనామ సంవత్సరం, క్రోధీనామ సంవత్సరానికి రాజే కుజుడయ్యాడు. సో కుజుడయ్యాడంటే ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం, ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా మనుషులు కోపతాపాలను అదుపులో పెట్టుకోకపోతే క్షణికావేశంలో ఏవో రకమైన తప్పులు చేసే ఇబ్బందులు అయితే ఉంటాయి అనే చెప్తున్నాం.
ఇబ్బందులు ఉంటాయి.
దానికి అందులో ఈసారి మరి ఈ నవవిధ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ చెడు గ్రహాలే వచ్చాయి. అంటే శనికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి, కుజుడికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి. సో బేసిక్గా ఈ రెండు పాపగ్రహాలు. సో అందుకని పాప కార్య ఆచరణ మీద మనుషులకి ఇంకా మరింత మక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.
అయ్యో,
సో అందుకని మరి ఎప్పుడైతే ఇలాంటి కార్యాచరణ ఉంటుందో దానికి కోపం తోడైనప్పుడు ఏమవుతాయో తెలుసు. కనుక ఈ నేర ఘోర పరిస్థితులు అయితే కొంత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాంతోపాటు కొంత మంచి ఏంటి అంటే కనుక ఈ విశ్వాసాలు, భక్తి విశ్వాసాలు ఏవైతే ఉంటాయో జనాల్లో ఆధ్యాత్మిక భావం అనేది పెరగడానికి ఉంటుంది, పెరుగుతుంది.
ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, సంతోషం కాపాడుతుందిగా
సో అది కొంతవరకు మనకి ఎంతో కొంత కాపాడడానికి అది మనకు ఉపయోగపడటం అనేది ఉంటుంది.
ఆస్కారం.
తర్వాత గురుడు రసాధిపతి అవటం వల్ల ఏంటంటే కొన్ని ఏవైతే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారము, తర్వాత వెండి ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లోకి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే మళ్ళీ ఇంకా పెరిగిపోకుండా గోల్డ్ రేట్స్ అవి.
కొంత రేట్లు మనకి నియంత్రణలో ఉండటం అనేది ఉంటుంది.
కంట్రోల్లోనే.
కనుక అవి చెప్పదగిన పరిస్థితి. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా ఇప్పుడు ఉగాది అనేది ప్రారంభం అనేది ధనుర్లగ్నంలో అయింది యాక్చువల్గా. సో ధనుర్లగ్నానికి మరి గురుడు పంచమంలో ఉన్నాడు. సో లగ్నాన్ని గురుడు సూచించడం అంటే ఇది ఇప్పుడు మనకి ధనుర్లగ్నం అనుకోండి.
అవును అవును అవును
సో గురుడు పంచమం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో పంచమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి అంటే ఏదైతే గురుడు మరి మేలో మారిపోతాడు.
మే ఒకటో తారీఖు మారిపోతారు కదా.
సో మే వరకే మనకి ఉన్నంతలో బాగున్నట్టు, అంటే ఆ లగ్నాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చివరి నిమిషంలో బయటపడడానికి ఉంటుంది. సో కానీ దానికి విరుద్ధంగా ఏమవుతుందంటే మే నుంచి గురుడు వృషభంలోకి రావటం, వృషభం అనేది ఏంటంటే ఇక్కడ మనకి ఇందాక మనం ఇది వృషభం అనేది శుక్రుడు రాజు, ఈయనేమో మన దానవుల రాజు, ఈయన దేవతల గురువు, ఈయన దానవుల గురువు.
అవును అవును
సో వీళ్ళిద్దరికి నిజానికైతే శత్రుత్వం ఉంది. సో ఇక్కడ మరి శత్రు రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది. సో వృషభ రాశిలో, సో ఆ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పి ముఖ్యంగా ఏదైతే ఈ సంబంధ స్త్రీ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, లేదు ఇప్పుడు రాజకీయాల్లో స్త్రీల ఆధిపత్యం ఉంది అనుకోండి, వాళ్ళ ఇచ్చే ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవి కొంత వాదాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేప్పటికి కూడా స్త్రీల మూలకంగా ఏవో రకమైన చికాకులు ఎదురవడానికి అవకాశాలు పెరుగుతాయి.
రైట్ రైట్
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ వృషభం నుంచి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ గురుడికి రాహు వ్యయస్థానం లాభస్థానంలోకి ఉంటాడు. సో ఈ లాభస్థానంలో ఎప్పుడైతే మరి రాహు వృషభానికి ముఖ్యంగా వృషభ రాశి వారికి తర్వాత వచ్చేప్పటికి ఇది వృషభ రాశి అనుకోండి, ఇక్కడ లాభంలో గురుడు ఉంటాడు, ఇది ఉంటుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా పుట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కంపల్సరీ సర్పదోషం ఉంటుంది.
సర్పదోషం ఉంటుంది. ఓ, లాభంలో రాహు ఉన్నా సర్పదోషం ఉంటుందండి,
అందుకే ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నప్పుడు ఇక్కడేమో కేతు పంచమంలో ఉంటాడు.
పంచమంలో ఉంటారు. అవును.
సో ఇది సంతాన స్థానం అవుతుంది, అదేమో లాభస్థానం అవుతుంది. సో ఖచ్చితంగా లాభాలు ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి గట్టి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దగ్గర దాకా వచ్చి పోతాయి. ఇక్కడ ఈ బుద్ధి అనేది వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడదు. సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎక్కువ వృషభ రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది.
రైట్
తర్వాత వచ్చేప్పటికి ఇదే దోషం అనేది కర్కాటక రాశికి కూడా ఉంటుంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు కూడా
రైట్. నవమంలో రాహు ఉంటాడు కాబట్టి కేతు ఉంటాడు.
నవమంలో రాహు ఉంటాడు, తృతీయంలో కేతు ఉంటాడు కాబట్టి సంబంధ బాంధవ్యాలు ఇబ్బంది పడతాయి.
ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే ఇలా ఉంటుంది.
ఆల్రెడీ పుట్టిన వాళ్ళకైనా అదే గ్రహస్థితి ఉంటుందిగా,
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ పుట్టేసిన వాళ్ళకి కూడా అదే గ్రహస్థితి ఉంటుంది.
గ్రహస్థితి ఉంటుంది.
రైట్,
కానీ కొత్తగా పుట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా పుట్టడమే సర్పదోషంలో పుట్టినట్టు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఈ సంవత్సరంలో ఎప్పుడు పుట్టినా ఇదే గ్రహస్థితి ఉంటుంది ఇంచుమించుగా, అంటే రాహుకేతులకు సంబంధించి.
రైట్ రైట్
రైట్ అండి. ఇక దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒకసారి క్లుప్తంగా చెప్పేసి ద్వాదశ రాశుల్లోకి వెళ్ళిపోదాం.
రైట్. దేశంలో కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వర్షపాతాలు ఏవైతే ఉంటాయి అంటే మనకు కావాల్సిన మెయిన్ వర్షం.
రైతుల యొక్క ఇది. సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం శని కుజుల యొక్క ఆధిపత్యం ఎక్కువ అని చెప్పి. సో శని కుజుల ఆధిపత్యం ఎక్కువ అంటే మిరపకాయల పంటలు బాగా పండుతాయి. అంటే ఎరుపు రంగు ధాన్యాలు ఏవైతే ఉంటాయో లేదా ఎరుపు రంగు పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండుతాయి. తర్వాత శనికి సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే నల్లవి అంటే మిరియాలు అనుకోండి, నువ్వులు అనుకోండి, మినుములు అనుకోండి, ఇలా నల్ల రంగు పంటలు ఏవైతే ఉంటాయో వేరుశనగ దాని నుంచి నూనె వస్తుంది కదా. సో అలా ఈ శనికి సంబంధించి నలుపుకి అలాంటివి సమృద్ధిగా పండటం అనేది ఉంటుంది.
ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు? యుద్ధ వాతావరణం ఉంటుందా?
రైట్. అంటే ఖచ్చితంగా ఈసారి కూడా యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది. ఆ తర్వాత సరే ఇక్కడ పెద్దగా ముఖ్యంగా మనం చెప్పాలంటే కేంద్రంలో మరీ మార్పులు అయితే ఉండకపోవచ్చు.
ఉండవు. మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తుందని అనుకోవచ్చా?
తొంభై తొమ్మిది పాయింట్ ఫైవ్ శాతం అయితే ఖచ్చితంగా ఉంది మోదీ.
మోదీ ప్రభుత్వం. రైట్.
సో తర్వాత వచ్చేప్పటికి కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ప్రెస్టేజియస్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, అంటే ఒక ప్లేస్ అంటే నేను ఖచ్చితంగా ఇక్కడ ఓవైసీ ఇప్పుడు మనకి అది కొంపెల్ల మాధవి గారు అది గెలుస్తూ అది ఓకే. నేను అలా ప్రెస్టేజియస్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఇది ఈ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు కొంత భంగపడడానికి ఉంటుంది.
బీజేపీ వాళ్ళకి
బీజేపీ అని కాదు, మోరల్గా ఇప్పుడు సపోజ్ అది వేరే అంటే ఈ రివర్స్ ఫలితాలు అనేది ఎక్కువ ఉంటాయి, కానీ ఓవరాల్గా పాలనలో వాళ్ళే ఉంటారు.
అట్లాంటి రివర్స్ ఫలితాలు రావచ్చు. రైట్, అట్లాంటి రిజల్ట్స్. ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ రావచ్చు,
ఆంధ్రప్రదేశ్ అనేది కొన ఊపిరితో గెలవటం అనేది ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితి, అదే ఇప్పుడున్న ప్రభుత్వమే అంటుంది.
ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు? ఇప్పుడున్న ప్రభుత్వమే అంటే వైసీపీ వస్తుంది అనేది.
అతి ఏమంటాము చావు తప్పి కన్నులు అట్టబోయిందంట అవి.
రైట్
సో అలా అతి కష్టం మీద వారి వారిని నిలుపుకోవడానికి ఎక్కువ కనపడుతుంది.
రైట్. మొత్తానికి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్రోధినామ సంవత్సరంలో క్లుప్తంగా మీరు తెలియజేశారు. ఇక ఇప్పుడు మన ఆడియన్స్ కి కూడా ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ రాసుల గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక ద్వాదశ రాసుల గురించి తెలుసుకుందాము. ఇక కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి కూడా ఈ ఏడాది అంతా కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలే కనిపిస్తుంది. సో సగం మంచి సగం చెడుతో ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. ఏ పని తీసుకున్నప్పటికీ కూడా అది వాయిదాలు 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 పడుతూ ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. సో శ్రమ అధికము ఫలితం తక్కువ రావటం అనేది కూడా ఈ ఏడాది ఎక్కువ కుంభరాశికి ఉండటం అనేది ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఏదైనప్పటికీ కూడా వారి యొక్క వ్యవహారాలు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా అది ఏప్రిల్ మే జూన్ మధ్య ఎక్కువ చేసుకోవటం అనేది మంచిది. ఉన్నంతలో కొద్దిగా మంచి కాలం అనేది ఏప్రిల్ మే జూన్ మధ్య ఉంటుంది. తర్వాత ఉన్నంతలో కొంతవరకు మంచి కాలం అనేది ఏంటంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్య ఉంటుంది. సో అందుకని నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్య ఒక రకము, తర్వాత ఏప్రిల్ మే జూన్ మధ్య ఈ మూడు మొత్తం ఈ మూడు అవి ఒక నాలుగు నెలలు ఇంచుమించు. ఈ నాలుగు మొత్తం ఏడు నెలల్లోనే సాధ్యమైనంత వరకు ఉన్నంతలో విజయం సాధించడానికి వీలైన నెలలు.
సో మిగతా నెలలన్నీ కూడా దగ్గర దగ్గర ఫలితాలు వచ్చి పొందలేని పరిస్థితులు అయితే ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఏదైతే ధనస్థానంలో అంటే గత కొద్ది కాలంగా ఈ కుంభరాశి వాళ్ళు అయితే ఆర్థిక విషయాల్లో అయితే ఇబ్బంది పడుతున్నారు. అంటే ఆర్థికంగా ఎంత వచ్చినప్పటికీ కూడా సుఖం లేకపోవటం, మనము ఏదో కొనుక్కోవాలని దాచుకునే అమౌంట్ని ఇంట్లో ఎవరో ఒకరి కోసం అంటే ఒకరికి సడన్గా అనారోగ్యం చేయటం, సో అలా ఏవో రకమైన ఇబ్బందుల రీత్యా వీళ్ళు ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కూడా ఎక్కువ ఉండటం వల్ల కూడా దాచిన సంపాదనని నిలుపుకోలేకపోయిన పరిస్థితులు కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువ కనిపిస్తుంది.
యా.
అలాంటి పరిస్థితులు హెచ్చు తగ్గులు ఈ ఏడాది కూడా అలానే కనిపిస్తుంది. సో దానివల్ల వీరికి ఏంటంటే ఎప్పుడు కూడా లోపల బాధ అన్నది ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు సాధారణంగా పైకి తేలే మనుషులు కాదు. సో ఆ లోపల లోపలే కుమిలిపోతూ ఉండటం అనేది ఉంటుంది. సో ఆ కుమిలిపోవటం అనే దానికి ఈ ఏడాది కూడా మినహాయింపేం కాదు. సో ఎంతో కొంత ఇబ్బంది పెట్టడం అనేది కూడా కుంభరాశి వారికి కనపడుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఏంటంటే ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో వీరు కూడా ఎంతో కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీర్ణ సంబంధించిన వ్యాధులు వీరికి ఏడాది కొంతవరకు రావడానికి అవకాశం కనపడుతుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే చర్మానికి సంబంధించిన అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా సరే అప్పటికప్పుడు వచ్చే ఎలర్జీ వాటికి సంబంధించిన రుగ్మతలు కానీ పెరగడానికైతే కనుక ఈ ఏడాది ఆస్కారం అయితే కుంభరాశి వారికి కనిపిస్తుంది. ఇంకా సంతాన పరంగా మాత్రం ఎంతో కొంత మంచి వార్తలు వినటం, అంటే సంతాన పరంగా అభివృద్ధి ఉండటం అనేది ఉంటుంది. లేదా కొత్తగా ఇప్పటిదాకా మరి పెళ్ళయి ఒక నాలుగేళ్ళు అయ్యి మూడేళ్ళు అయ్యి సంతానం కోసం ఎవరైతే ఉవ్విళ్ళూరుతున్నారో వాళ్ళకి సంతాన యోగ్యత లేదని బాధపడుతున్నారో వారికి ఈ ఏడాది ఎంతో కొంత మంచి జరగడానికి ఉంది. ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే అది జూన్ నుంచి, సో జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య అయితే చాలా ఎక్కువ అద్భుతంగా వారికి ఆ సంతాన విషయంలో మంచి జరిగే అవకాశాలు అయితే జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య అయితే కనపడుతున్నాయి. కనుక అక్కడ వీళ్ళు శుభవార్తలు వినడానికి కూడా ఆస్కారం అయితే లేకపోలేదు. సో కుంభరాశి వారు ఈ ఏడాది అంతా కూడా ఎక్కువ శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల మేలు జరుగుతుంది. సో శ్రీకృష్ణుడికి అప్పుడప్పుడు కూడా బుధవారాల పూట వెన్న లేదా అటుకులు నివేదన చేయటం వల్ల వారి వారి యొక్క ఉద్యోగాల్లో ఇబ్బందులు తగ్గటం అనేది కూడా ఉంటుంది. ఇక శ్రీకృష్ణుడికి వచ్చేప్పటికి ఏంటంటే ఓం క్లీం గో గోవిందాయ నమః, ఓం క్లీం గౌం గోవిందాయ నమః, ఇది జపించడం వల్ల కూడా వీరికి ఎక్కువ మేలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
లేదు ఇవేమి చదువుకోము లేము చదవలేము అనుకుంటే కనుక మధురాష్టకం నిత్యం చదవటం వల్ల కూడా వీరికి మధురమైన జీవితం రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
చదవడం రాని వాళ్ళు వినొచ్చా అండి?
అది ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏదైనా సరే ఉత్తమము మధ్యమము అధమము ఉంటుంది.
ఉంటాయి కదా.
సో ఆ మధ్యమం అనేది ఏంటంటే వినటం, శ్రవణం, మనకి మనం చదవటం ఉత్తమం, వినడం అనేది అది రెండు చేయకుండా ఖాళీగా గడపడం అధమం.
అదమో
సో అందుకని ఆ రకంగా ప్రతి ఒక్కరు ఎంతో కొంత భగవద్వారాలు ముందుకెళ్ళటం అనేది అది శ్రవణమా, శ్రవణం అనేది కూడా నవవిధ భక్తి మార్గాల్లో ఒకటి కదా.
Hundred percent
so అందుకని కనీసం ఆ రకంగా అయినా చేయండి.
తప్పకుండా. రైట్ అండి. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ఖచ్చితంగా కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరం చాలా ప్రశాంతవంతంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా తెలియజేశారండి. Thank you so much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ రాశి మీన రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్తే.